కథల్లో మానవ సంబంధాల గురించి విద్యార్థులకు చెప్పడం జరిగింది. కథల్లో మానవ సంబంధాలు అంటే మన చుట్టూ ఉన్నటువంటి మనుషులతో మనకు ఉన్నటువంటి సంబంధాలే. మన చుట్టూ ఉన్నటువంటి మనుషులే కాదు, మన చుట్టూ ఉన్నటువంటి జంతువులు, జీవజాలం, వీటన్నిటితో మనుషులకు ఉన్నటువంటి సంబంధాలను విద్యార్థులకు వివరించడం జరిగింది. ఏ అంశాల గురించి కథలు విద్యార్థులుగా రాయొచ్చు, తాము అనుభవిస్తున్నటువంటి తమ అనుభవాలను కథలుగా రాయొచ్చు, కుటుంబంలో జరిగినటువంటి సంఘటనలను కథలుగా రాయొచ్చు. వస్తువులు మన చుట్టూనే ఉంటాయి, వాటిని వెతుక్కొని తీసుకోవడము, నిరంతరం పరిశీలించడము కథలు రాయడానికి అవసరము అని చెప్పడం.
లేదు సురేష్, తీసుకో.
ఏం సార్? నేను డాక్టర్ శ్రీనివాసమూర్తి, కొల్హాపూర్ సంజయ్ గుడావట్ యూనివర్సిటీలో లెక్చరర్గా పనిచేస్తాను, కథా రచయితను.
జనవిజ్ఞాన వేదిక ప్రొద్దుటూరు ఆధ్వర్యంలో పిల్లల్లో కథా రచన సృజనాత్మకతను పెంచేదానికోసం కథా వసంతం అనే పేరుతో 2 రోజుల పాటు వర్క్షాప్ను నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఈ 2 రోజుల పాటు అనేక మంది కథా రచయితలు ఇక్కడికి వచ్చి పిల్లల్లో కథలు వారు రాసే విధానాన్ని, వారి యొక్క సామర్థ్యాన్ని పెంచేందుకు కృషి చేయడం అనేది జరుగుతూ వస్తుంది. ఈ 2 రోజుల్లో కథా రచయితలైనటువంటి డాక్టర్ శ్రీనివాసమూర్తి గారు, అదేవిధంగా కావూరు మారుతి, దాదాహేత్ గారు, తర్వాత పలమనేరు బాలాజీ, డాక్టర్ దార్ల బుజ్జిబాబు గారు, మాధవీలత గారు, అదేవిధంగా పి విజయ్ గారు, వీరందరూ కూడా పాల్గొనడం అన్నటువంటిది జరుగుతూ వస్తుంది. దీంతో పాటు అనేక యాక్టివిటీస్ను చంద్రశేఖర్ గారు నిర్వహించడం అనే విషయం మీ అందరికీ తెలిసినటువంటిదే. కాబట్టి ఈ 2 రోజుల పాటు ప్రొద్దుటూరులో ఉన్నటువంటి 45 మంది పిల్లలు ఇక్కడికి రావడము, కథలు నేర్చుకోవడము, ఈ కథలు ఎలా రాయాలి అనే దానిపైన సమగ్రంగా ఇక్కడ శిక్షకులు ఇచ్చేటటువంటి అంశాలపైన వారు తర్ఫీదు పొంది భవిష్యత్తులో వాళ్ళు బాల కథకులుగా మారడం అన్నటువంటిది జరుగుతుంది. ఈ కృషి జనవిజ్ఞాన వేదిక ప్రొద్దుటూరు చేస్తూ ఉంది. దీనికి ప్రజలందరి సహకారము అందిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఈ 2 రోజుల పాటు కార్యక్రమం అనేది నడవబోతా ఉంది.
పేరుతో పర్యావరణ స్పృహ గురించి నన్ను మాట్లాడమని జన విజ్ఞాన వేదిక వారు కోరారు. ఆ విధంగానే మాట్లాడాను. పర్యావరణానికి కథలకి సంబంధం ఏమిటంటే, పర్యావరణం ప్రభావం జన జీవితం మీద చాలా ఉంటుంది. ఉదాహరణకు వ్యవసాయం పర్యావరణ పర్యావరణ ప్రభావంతో వ్యవసాయం కూడా దాని ఎదుగుదల, తరుగుదల, భారతదేశంలో వ్యవసాయ ప్రధానమైనటువంటి దేశమైనటువంటి భారతదేశంలో పర్యావరణ ప్రభావం వల్ల చాలా చోట్ల సస్యశ్యామలమైనటువంటి భూములు ఎడారులుగా మారడం, ఎడారులుగా ఉన్నటువంటి ప్రాంతాలు మరింత వెనకబడిపోవడం చూస్తూ ఉన్నాం. పిల్లలకు దీనికి అట్లాగే అడవులు తరిగిపోవడం, వాటి మూలంగా వర్షాభావ పరిస్థితులు, అడవులు, కొండలు, ఇతర జాతి సంపదలు అన్నీ తుడిచిపెట్టుకుపోవడం చూస్తూ ఉన్నాం. పర్యావరణం దెబ్బతినడం వల్ల దీనికి కారణాలు అవి అన్వేషించాలని పిల్లలకు ఇప్పటి నుంచి బోధిస్తే రేపు భవిష్యత్తులో వాళ్ళ జీవితాలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది కథల్లో ఎలా చొప్పించడం అనేది పిల్లలకు బోధించాలనేది నా యొక్క అభిప్రాయం. దానివల్ల దాని గురించి కూడా నేను పిల్లల్ని ఎన్లైటన్ చేయడానికి ఈ ప్రయత్నం చేశాను. దీనికి నాకు అవకాశం ఇచ్చినటువంటి జనవిజ్ఞానవేదిక వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పిల్లలతో కథలు చెప్పించే విషయం మీద నన్ను మాట్లాడమన్నారు. నా పేరు కావూరి మారుతి, కథా రచయిత, సింగరేణి కాలరీస్లో పనిచేస్తాను. పొద్దున సెషన్లో పిల్లలందరితో కథలు చెప్పించాం. కథ చెప్పడం అనేది ఒక్కరి హక్కు కాదు, ఒక్కరికే అర్హత ఉన్నదని కాదు, అందరూ చెప్పవచ్చు, అన్ని సందర్భాల్లో కూడా చెప్పొచ్చు అనే విషయాన్ని పిల్లలందరికీ అర్థమయ్యేటట్టు చెప్పగలిగాం. ఈ కథా వసంతం స్ఫూర్తిగా తీసుకొని వీళ్ళలో అనేక మంది కథకులుగా ఎదగాలని కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు కాళే దేవానంద్. నేను retired assistant director, planning department. ఇక్కడ జనవిజ్ఞానవేదిక ఒక గొప్ప మహత్తరమైనటువంటి సంస్థ. జనులలో విజ్ఞానాన్ని, సాంకేతికతను, శాస్త్ర విజ్ఞానాన్ని పెంపొందించేందుకు, మూఢాచారాలను తొలగించేందుకు కృషి చేసేటువంటి ఏకైక సంస్థ జనవిజ్ఞానవేదిక. అందులో భాగంగా ఈ 2 రోజులు 24, 25 తేదీల్లో కథా వసంతం అనేటువంటి పేరుతో 2 రోజులు కథ వర్క్షాప్ అనేటువంటిది నిర్వహిస్తున్నారు. ఉదయం 9:30కు వస్తే మధ్యాహ్నం lunch half an hour, 1 hour, తర్వాత అప్ టు 5 వరకు ఈ యొక్క కార్యక్రమము గొప్ప గొప్ప రచయితలు, కథకులు, కథా రచయితలు అందరితో స్ఫూర్తిదాయకమైనటువంటి వారి విలువైనటువంటి సమాచారాన్ని, స్ఫూర్తిదాయకమైనటువంటి వారి విలువైనటువంటి సమాచారాన్ని పిల్లల్లో చూపించి, పిల్లల్లో కూడా అలాంటి కథల పట్ల మక్కువ చూపించే విధానాన్ని వారికి తెలియజేసి, కథలను రాసే విధానాన్ని కూడా వారికి ఎలా రాయాలి అనేటువంటిది కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో అందరూ కూడా ఇక్కడున్న పిల్లలందరూ కూడా బాల కథా రచయితలుగా వెలుగొందాలని మేము కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. జన విజ్ఞాన వేదికకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వారికి నా యొక్క కృతజ్ఞతలు. Thank you. మాట్లాడండి.
నా పేరు చంద్రశేఖర్. పిల్లల్లో సృజనాత్మకతని పెంపొందించడానికి, వాళ్ళలో ఉండే క్రియేటివిటీని ఛానలైజ్ చేయడానికి జన విజ్ఞాన వేదిక ప్రొద్దుటూరు వాళ్ళు ఏర్పాటు చేసిన 2 రోజుల కథా వర్క్షాప్ కథా వసంతం ఇవాళ ప్రారంభమైంది. ఈ కథా వర్క్షాప్ పిల్లల్లోని సృజనాత్మకతను పెంపొందించడంలో కొంత సహకరిస్తుందని నేను ఆశిస్తూ ఉన్నాను. పిల్లలందరూ చాలా చురుగ్గా ఉన్నారు, ఇంటరాక్టివ్ పార్టిసిపేషన్తో ఉన్నారు. వాళ్ళలో ఉన్న ఊహలని ఛానలైజ్ చేయడానికి జన విజ్ఞాన వేదిక ప్రొద్దుటూరు వారు చేస్తున్న ఈ కృషి అభినందనీయం. వారికి నా అభినందనలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన జన విజ్ఞాన వేదికకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను కథా వసంతం నుంచి చెప్తున్నాను. నా పేరు మనోజ్. ఈ కథా వసంతంలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 4 సెక్షన్స్ అయిపోయినాయి. ఫస్ట్ వచ్చేసి సెక్షన్స్లలో మనం కథలు ఎట్లా చెప్పాలా, ఎట్లా స్టార్ట్ చేయాలా, ఎట్లా ఎండ్ చేయాలా, మిడిల్లో కంటెంట్ ఎట్లా అనేది దాని గురించి చెప్పారు. మళ్ళీ మిడిల్లో మనం కథలు ఎట్లా చెప్పాలా అనే ఇప్పుడు ఒక స్టేజ్ పైన భయాన్ని పోగొట్టుకొని మనం ఆ కథల్ని ఎంత క్లారిటీగా చెప్పాలా అనే సార్స్ అనే వివరించారు. అలాగే మనకు మంచి మంచి నీతి కథలు, అలా సాహసమైన కథలు అలా మధ్యాహ్నం నుంచి చెప్పారు. మిడిల్లో బోర్ కాకోకుండా కొన్ని గేమ్స్ అని చాలా ఇట్లా కథా వసంతం నుంచి నేను నేర్చుకున్నాను.
నా పేరు ఎం సుకీర్తనారెడ్డి. నేను ఈ కథా వసంతానికి వచ్చాను. ఇక్కడ మనకు నీతి స్టోరీలన్నీ బాగా చెప్పారు. మనం ఎట్లా మనము మన కథ మన లైఫ్లో జరిగే పార్ట్ బట్టి మనము కథలు కూడా రాయొచ్చు అని ఒక సార్లు అందరూ బాగా చెప్పారు. ఇంకా మనకు బోరు కొట్టకుండా మనకు ఇంకా మధ్యలో చిన్న యాక్టివిటీస్ అందుకు బాగా చేపించారు. నేను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా.
నా పేరు పవనశ్రీ పల్లవి. నేను ఈ కథా వసంతానికి వచ్చాను. నేను వచ్చి కథలు ఎలా రాయాలి అనేది తెలుసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడున్న సార్ వాళ్ళందరూ గేమ్స్, మధ్యలో అదర్ యాక్టివిటీస్ అన్నీ చెప్పారు.
పేరు అక్షయ. ఇక్కడ కథా వసంతానికి నేను వచ్చాను. ఈ వచ్చిన సమయంలో నేను కథలను ఎలా రాయాలో నేర్చుకున్నాను. అలాగే మధ్య మధ్యలలో బోర్ కొట్టకుండా గేయాలు, అదర్ యాక్టివిటీస్ నాకు చెప్పారు. అది నేను ఈ కథా వసంతానికి వచ్చి తెలుసుకున్నాను.
ఏం కథ నేర్చుకున్నావు? నీతి కథలు ఒకటి చెప్పమా.
నీతి కథలు, ఫన్నీ స్టోరీస్.
ఒకటి చెప్పు, ఫన్నీ స్టోరీ.
స్టోరీ ఒకటి చెప్పాలి. నిజాయితీ.
నిజాయితీ అంటే ఏ విధంగా ఉండాలా నిజాయితీగా?
ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు తొందరలో చనిపోబోతున్నాడని తెలిసి తన రాజ్యానికి వెళ్ళి తన సభ్యులతో, నేను తొందరలో చనిపోబోతున్నాను, నేను రేపు వచ్చి మీకు కొన్ని విత్తనాలు ఇస్తాను, అవి నాకు నెల రోజుల్లో మీరు నాకు పెంచి చూపియాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు వచ్చి తన రాజ్యంలో ఉండే సభ్యులకు విత్తనాలు ఇచ్చి వెళ్ళిపోయాడు. అలా నెల తర్వాత వచ్చిన వాళ్ళు అందరూ మొక్కలు తీసుకొని వచ్చారు. సోను అనే అబ్బాయి మొక్క పెంచుకొని రాలేదు. ఎందుకంటే రాజుగారు వచ్చేసి సోనుని రాజుగా చేశారు. అందరూ అయోమయంగా చూస్తున్నారు. ఎందుకంటే రాజుగారు అందరికీ ఉడికించిన విత్తనాలు ఇచ్చినాడు. కానీ ఆ ఉడికించిన విత్తనాల స్థలంలో వాళ్ళ విత్తనాలు పెట్టుకున్నారు. అందుకే రాజుగారు సోనుని రాజుగా చేశాడు.
అది.
నా పేరు వైష్ణవి. నా పేరు వైష్ణవి. నేను ఒక కథ చెప్తాను. అనగనగా ఒక నది ఉండేది. ఆ నదిలో మూడు చేపలు ఉండేవి. మూడు చేపలు చాలా ఆనందంగా జీవిస్తూ ఉన్నాయి. ఒక మూడు చేపలు ఒక చేపకి వేసవి కాలం వచ్చిందని మిగతా రెండు చేపలతో అన్నది. వేసవి కాలం అయితే ఏంటి అని మూడో చేప అన్నది. వేసవి కాలంలో నదులు చాలా ఇంకిపోతాయి కదా అని ఒకటో చేప అన్నది. సరే, మనం వేరే చెరువుకు వెళ్దామని రెండో చేప అన్నది. నేను రాను అని మూడో చేప అన్నది. నేను ఇక్కడే ఉంటాను, నేను రాను, కావాలంటే మీరు వెళ్ళండి అని మూడో చేప అన్నది. సరే అని మిగతా రెండు చేపలు వేరే చెరువుకు వెళ్ళిపోయాయి. మూడో చేప ఉన్న చెరువేమో ఇంకిపోయింది. మిగతా రెండు చేపలున్న చెరువేమో ఇంకిపోలేదు. మిగతా రెండు చేపలేమో ఆనందంగా ఉన్నాయి. మూడో చేప మాత్రం ఎండిపోయిన చెరువులో ఉండి చనిపోయింది.
ఇందులో ఏం నీతి కనపడుతుంది మీకు?
ముందు చూపు ఉండాలి.
అది.